ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్న ఈటీవీ వారి ఆధ్వర్యంలో చేస్తున్న కార్తీక దీపోత్సవం ఈరోజు నర్సీపట్నంలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్ ఇది. ఎందుకంటే మనకి స్టేడియం గ్రౌండ్ దగ్గర 3వ తారీఖుని కళ్యాణం ఉండడం వల్ల ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్ విస్తీర్ణం ఎక్కువ ఉంది. ఇక్కడ స్టేజ్ అన్ని సరిపోతాయని ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే కార్తీక దీపోత్సవం రోజు మహిళలు కూర్చొని వాళ్ళకి ప్రమిదలు అన్నీ కూడా ఒక పూజ సామాగ్రి అంతా కూడా బాక్సులు ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ దీపం వెలిగించినప్పుడు ఆ దీపం ఏంటంటే ఒక చీకట్లోంచి వెలుగు ప్రపంచం రావాలి, దానికి ఈశ్వరుడు ఆశీర్వాదం ఉండాలి, ఆ శివుడు పార్వతి ఆశీర్వాదం ఉండాలని ఏకైక ఉద్దేశంతో పూజలు చేసే ఉద్దేశంతో ముందుకెళ్ళి అది కూడా ఏకాదశి రోజు. ఈ రోజు ఇది యాదృచ్ఛికం అనాలో లేకపోతే మనకి దేవుడిచ్చిన ఆశీర్వాదం అనాలో, ఈ డేట్ మేము అనుకోలేదు ఇలాగ ఏకాదశి రోజు పడుతుందని. కానీ వర్షాలు ఆగడం అన్ని విధాలుగా కూడా మన నర్సీపట్నానికి ఆ ఈశ్వరుడు ఆశీర్వాదం ఉండాలనే ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాట్లు మీరు చూడొచ్చు. అన్ని విధాలుగా కూడా ఒక ఆర్భాటంతో అన్ని విధాలుగా కూడా ఈటీవీ అంటే మీకు తెలుసు, క్రెడిబిలిటీతో సంబంధించిన ఛానల్. ఈనాడు సంస్థ ఈరోజు మనకి నర్సీపట్నంలో మొదటిసారి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు చేయడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తున్నాను. కానీ నేను కోరుతుంది ఏంటంటే మహిళలకి ముఖ్యంగా పాస్తో రండి. మీకు పాస్లు ఇవ్వడం జరిగింది. మీ లీడర్స్ కానీ లేకపోతే కమిటీ వారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు పాస్లు అందిస్తే వాళ్ళు ఆర్గనైజ్డ్గా పాసెస్ కొంతమందికి ఇచ్చారు. ఆ మహిళలకు ఎవరైతే వస్తారో వాళ్ళు ఆ పాస్ తోటి ఇక్కడ రావాలి. వచ్చినప్పుడు ఆ పాస్ చూపెడితే లోపలికి ఎంట్రీ అనేది ఉంటుంది. దాంతోపాటు మీకు అక్కడ సిబ్బంది కూడా ఎక్కడైతే లోపలికి రావడానికి పెడతారో అక్కడ చాలా నీట్గా అరేంజ్మెంట్స్ కూడా జరిగాయి. అక్కడ ఏమాత్రం కూడా మీరు తొందరపడకుండా, ఎందుకంటే ఇది దేవుడి కార్యక్రమం కాబట్టి అక్కడ ఒక లైన్ ఉంటుంది. అక్కడ నీట్గా వచ్చి పాస్ చూపెట్టి లోపలికి వెళ్తే మీరు ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు ఒక ప్లేట్ లాగా కూడా పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత దాని మీద నీకు బాక్స్ ఇస్తారు. ఆ బాక్స్ ఇచ్చిన తర్వాత ఆ బాక్స్తో పాటు ఆ దీపాలు అక్కడ పెట్టుకొని అక్కడే ఆ దాని మీద ఆ ప్లేట్ మీద ఆ స్టీల్ ప్లేట్ మీద నీట్గా పువ్వులతో కూడా డెకరేషన్ చేస్తారు. మీరు ఏ ఇబ్బంది ఉండదు, మీరు ఏం తెచ్చుకోవాల్సిన లేదు. పాస్ పట్టుకొని వచ్చి అక్కడ కూర్చుంటే చాలు. ఆ మొత్తం ఏదైతే రెక్టాంగులర్ షేప్లో ఉన్న ఆ ప్లేట్ మొత్తం కూడా మీకే అలోకేట్ చేసి పెడతారు. అక్కడికి వచ్చి మీరు కూర్చోవాలి. దాని తర్వాత ఏంటంటే మీకు పూజలన్నీ కూడా ఈ స్టేజ్ మీద స్టార్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ప్రవచనాలు ఉంటాయి. దాని తర్వాత వేద పండితులు అందులో కూడా పూజలు ఉంటాయి. ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చరిత్రలో ఎప్పుడూ లేదు. కాబట్టి మీరు డిసిప్లిన్ అంటే నర్సీపట్నం అంటే మనకి డిసిప్లిన్కి మారుపేరు. మరిడమ్మ లాంటి పెద్ద పెద్ద ఉత్సవాలే లక్షలాది మంది జనం వచ్చినా కూడా వచ్చి అలాగే ఇంటికి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇది కూడా ఆ విధంగానే మీరు ఈ గ్రౌండ్ మీద ఈ కార్యక్రమాన్ని డిసిప్లిన్ తోటి ఫాలో అయ్యి అన్ని రూల్స్ ప్రకారంగా వెళ్తూ మీరు కూర్చొని దీపాలు వెలిగించి ఆ ఈశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించి అన్ని విధాలుగా కూడా లోక కళ్యాణం కోసం మన నర్సీపట్నం బాగుండాలనే ఏకైక ఉద్దేశంతో అయ్యన్న పాత్రుడు గారు, పద్మావతి గారు ఇద్దరు దంపతులు కూడా శివ ఫౌండేషన్ అనే ఆధ్వర్యంలోని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్నందుకు మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 5 గంటలకి కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారు. 5 గంటలకి ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ పక్కన జూనియర్ కాలేజీలో శివపురం దగ్గర మీరు వచ్చి అన్ని విధాలుగా కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా.